జై తెలంగాణ జై బీసీ నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్ తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుని బీసీ బంధువులందరికీ ఈ మాధ్యమం ద్వారా విజ్ఞప్తి మరొక మారు ప్రభుత్వం బీసీల ఆశలపై నీళ్లు జల్లి బీసీ సంక్షేమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందనేది మనకు నిన్న తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ద్వారా తెలుస్తుంది మిత్రులారా మొత్తం రాష్ట్ర బడ్జెట్ను మూడు లక్షల నాలుగు కోట్ల పై చిలుకు చూపిస్తూ ఎస్సీలకు నలభై వేల కోట్లు ఎస్టీలకు పదిహేడు వేల కోట్లు బీసీలకు కేవలం పదకొండు వేలంటే పదకొండు వేల కోట్లు మాత్రమే ఇది ఎక్కడి ఆయన అర్థం జనాభాలో యాభై ఆరు శాతం నుంచి యాభై ఎనిమిది శాతం వరకున్న బీసీలు తమ ఖర్చు ద్వారా తాము సంపాదించుకున్న డబ్బును ప్రభుత్వానికి వివిధ రకాల పన్నుల ద్వారా చెల్లించి బడ్జెట్ను తయారు చేసినప్పుడు న్యాయంగా లక్ష నాలుగు కోట్ల బడ్జెట్ మనమే ఇచ్చినట్టు రాష్ట్రానికి లక్ష నాలుగు కోట్ల బడ్జెట్ను మొత్తాన్ని రెవెన్యూ తీసుకొనిలో శాసన మండలి శాసన శాసనసభలో అయితేనేమి బిల్లు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపారు దాన్ని అందరం కూడా హర్షించాము కృతజ్ఞతలు తెలిపాం కానీ అది ఎప్పుడు వస్తుంది పార్లమెంట్ నుంచి రావాలి రాకపోవచ్చు అది వేరు మాట అయినా మేము మా యొక్క నిజాయితీతో అందరినీ ముఖ్యమంత్రితో సహా అందరినీ కూడా మనము పొవిడి కృతజ్ఞతలు తెలిపాం మరి ఒకవైపు ఆ రకంగా ఆశ కల్పిస్తూ మరొక వైపు నిజంగానే మాకు రావాల్సిన దాదాపు లక్ష కోట్ల బడ్జెట్ బీసీలో కేటాయించాల్సిన అవసరం ఉంది పోనీ యాభై వేల కోట్లు లేవు గత ఉప ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీకు సమాధానం ఇవ్వాల్సిందే ఇది మా బడ్జెట్ మేము పద్దెనిమిది రకాలకు పైన ట్యాక్స్ల రూపకంగా మీకు పన్నులు చెల్లించి రాష్ట్ర ఆదాయానికి రెవెన్యూ సృష్టించిస్తున్న మేము ఈరోజు పదకొండు వేలతో ఎట్లా సర్దుకోవాలో మీరు చెప్పాలి ఇది పూర్తిగా బీసీలను అవమానపరచడమే బీసీల యొక్క అభివృద్ధిని చిన్న చూపు చూసుకుంటూ వాళ్ళని ఇంకా బీదరికంలోకి నెట్టడమే అవుతుంది వెంటనే దీన్ని పునఃపరిశీలించి బడ్జెట్ను పెంపుదల చేయాలి చాలినంత బడ్జెట్ ఇవ్వాలి ఖచ్చితంగా మేమెంతనో మాకంత దామాష పద్ధతిన బడ్జెట్ పెంచాలి కనీస వసతులను పక్కకు పెట్టి